దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఏప్రిల్ పదహారు ఈరోజు వాక్య భాగము. దేవుని వాక్యము ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను. మరియు యాజకుల్లో అనేకులు విశ్వాసమునకు లోబడిరి. అపోస్తల కార్యములు ఆరవ అధ్యాయము ఏడవ వచనం. అపవాది యొక్క ఎదిరింపుల నుండి మొదటి విశ్వాసులను రక్షించిన నాలుగు లంగరులవి. అపోస్తుల కార్యములంతటిలో శత్రువు ప్రవాహం వలె వచ్చి వారిని నిరుత్సాహపరచుటకు ప్రభువునందున్న వారి విశ్వాసమును ఆనందమును దొంగిలించుటకు గాను ప్రయత్నించినట్లు చూచున్నాము. ఇన్ని ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఎట్లు ప్రభు వాక్యము విజయవంతముగా వ్యాపించెనో చూచున్నాము. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించుచుండెను. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం. ప్రభు వాక్యము ఆ ప్రదేశమందంతటా వ్యాపించెను. అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై వచనం. ఇంత ప్రభావముతో ప్రభు వాక్యము ప్రబలమై వ్యాపించెను. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ఐదవ వచనం. గనుక సంఘములు విశ్వాసమందు స్థిరపడి అనుదినము లెక్కకు విస్తరించుచుండెను. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము యాభై రెండవ వచనం. అయితే శిష్యులు ఆనందభరితులై పరిశుద్ధాత్మతో నిండిన వారైరి. ఇదంతయు ఎట్లు సాధ్యమైనది? మొదట ప్రభువు వారికి అనుగ్రహించిన నాలుగు లంగర్ల ద్వారా మాత్రమేనని నా విశ్వాసము. ఆ దినముల్లో పరిశుద్ధ గ్రంథమును బోధించు పాఠశాలలు కానీ కళాశాలలు కానీ లేవు. విశ్వాసము ద్వారా పరిశుద్ధాత్మ వలన వారు స్థిరపరచబడిరి.
కాబట్టి అపోస్తులు బోధించిన పవిత్రమైన దేవుని వాక్యమును విశ్వాసులు గ్రహించి బలం పొందిరి. తమ సొంత జ్ఞానంపై కానీ యోగ్యతలపై కానీ అపోస్తులు ఆధారపడలేదు. వారు దేవుని చేత బోధింపబడిన వారై పరిశుద్ధాత్మతో నింపబడి అభిషేకింపబడిన వారు. ఆత్మ నడిపించిన కొలది వారు మిశ్రితము లేని పవిత్రమైన వాక్యమును బోధించిరి. వారు సహవాసమునందుండిరి. అది కాఫీ లేక టీ త్రాగునప్పుడుండు సహవాసం వంటిది కాదు, లేక చెయ్యి కలుపునప్పుడుండు సహవాసము కాదు. అనేకసార్లు ఆదివారము ఒకరినొకరు చెయ్యి కలుపుటతోనే మన సహవాసము ఆగిపోవుచున్నది. అయితే ఆది విశ్వాసులు సహవాసము యొక్క శక్తిని గుర్తెరిగిరి. ప్రభువు నుండి ఏమి పొందిరో దాన్ని ఇతరులతో పంచుకునుట కొరకై సాధ్యమైన సార్లు వారు కలుసుకొనిరి. Praise the Lord.